ముప్పై ఏళ్ల నుంచి ఒక లెక్క, ఎప్పుడు ఒక లెక్క. వచ్చాడు వచ్చాడు కొడుకు వచ్చాడు.
అందుకే కదా ఒకడు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. మంత్రి గారు, అందుకే కదా ఒకడు జైల్లో ఉన్నారు. అన్ని ఎంక్వైరీ చేస్తాం మేము, ఎది వదిలిపెట్టాం అధ్యక్ష. నేను ఆ రోజు చెప్పాను కదా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వదిలే ప్రసక్తే ఉండదు. Wait and watch, mark my words. టైమ్ డేట్ రాసుకోండి. Mark my words, you wait and watch.
ఐదేళ్లుగా ప్రజలు పడుతున్న కష్టాలు, ఐదేళ్లుగా ప్రజలపై సాగుతున్న దమనకాండలు, ప్రశ్నిస్తే చేస్తున్న శవాల డోర్ డెలివరీలు, ప్రతిపక్ష నాయకులపై కూడా దాడులు, అన్నిటికీ ఎదురు నిలబడిన ఒక్కడు, ప్రశ్నించి పోరాడి ఎదురెళ్ళిన ఒకే ఒక్కడు, భయపడలేదు, బెదిరిపోలేదు, నిలబడ్డాడు, నిలబెట్టాడు. అతనే యువగళం సారథి Nara Lokesh. వినాశాల నుండి అభివృద్ధి వైపు నడిపిస్తున్న ప్రజా నాయకుడు.